హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినా. మాకైతే వానలు వస్తున్నాయి అనమాట. ఇంకా వానలు వస్తున్నాయి కాబట్టి చాలా ఇబ్బందిగా అయితే ఉంది గొర్రెలకి. ఇప్పుడైతే కొంచెం ఎండగా వస్తుంది. ఇంకా పొద్దున్నే అయితే లేచినప్పటి నుంచి కొంచెం మాడాలుగానే ఉంది, అసలు గాలి ఎక్కువగా ఉంది. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా గొర్రెల కాడికైతే ఎవరు రాలేదు. కూలోళ్ళు వచ్చినారు, వాళ్ళకైతే బూ తీసుకొని వచ్చి పెట్టి ఇంకా టమోటా దాంట్లో తొగుతున్నారు. ఇంకా పైరు కూడా నాటుతున్నారు అనమాట. పైరు నాటదైతే ఇంకా అయిపోలేదు, వారం రోజులైనా కూడా తక్కువ తక్కువ కూలోళ్ళు అయితే వస్తున్నారు. వాళ్ళకు కూడా మూడు వందల యాభై మూడు వందలు అనమాట. మనమైతే మూడు వందలతోనే ఇచ్చినాము. ఇంకా మనమైతే రోజు పని చేయించేవాళ్ళు కాబట్టి ఇంకా మన తోటలో అయితే రోజు పని అయితే ఉంటుంది. ఇంకా ఆ రైతులైతే ప్రతి ఒక్కరూ ఇప్పుడు వర్షాలు పంటలు సరిగ్గా వస్తుండలేదు. మళ్ళీ టమోటా పెట్టిన వాళ్ళకైతే టమోటాలు అయితే మచ్చలు వచ్చినాయి అనమాట. ఇంకా మచ్చలు వచ్చి రేట్లు కూడా చాలా తగ్గిపోయినాయి. నిన్న మొన్న అయితే యాభై అరవై రూపాయలు పోయినాయి అనమాట. ఇంకా కొందరు అయితే మచ్చలు లేని వాళ్ళు అయితే ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా పోయినాయంట. మదనపల్లి అనంతపురం ఇట్లయితే ఇట్లా పోయినాయంట. మార్కెట్ అయితే ఇట్లుంది టమోటా. ఇంకా మందు కూడా నాటినాం అనమాట. మందు వచ్చేతలకే రేట్లు ఎట్లుంటాయి. ఇదైతే కొంచెం లాటరీ ఉన్నట్లు అనమాట. టమోటా ఎప్పుడు రేటు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది మనకైతే తెలీదు. ఇంకా మన తోటలో అయితే మనమంతా ఇంకా బాగా టమోటా కాస్తే కట్లు కూడా బాద్దాం అనుకున్నాము, కట్లు కూడా కొట్టించినాం అనమాట. అది కూడా వేద్దాం అనుకున్నాము. కానీ బాగా మంచిగా రేట్లు ఉంటే గిన కట్లు కట్టే కూడా బాగా మనకైతే ఇది ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. పంటలు ఏం పండకపోతే గిన అసలు కొట్టాల చేయాలని కూడా మనకి ఇది ఉండదు అనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి మన వీడియో. నేనైతే మీకు మంచిగానే
అంతా వెళ్తుందో గుడికాడ గుడిగా అట్లా చాలు.
ఏమ్మా?
ఏడ వదిలేస్తా.